దగ్గరలో భోగి అయితే రాబోతుంది. భోగి రోజున ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి భోగి పళ్ళతో దిష్టి తీస్తే వాళ్ళకున్న దిష్టి అంతా కూడా తొలగిపోతుంది అంటారు. లాస్ట్ టైం హోమాకి నేను దిష్టి తీసినప్పుడు చాలామంది వీడియో చూసి ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి అన్నారు. ఈసారి కొంచెం ముందుగా అప్లోడ్ చేస్తున్నా తెలియని వాళ్ళ కోసం, సో తెలుసుకుంటారు అని చెప్పి. భోగి రోజున ఈవినింగ్ అయితే పిల్లలకి భోగి పళ్ళతో దిష్టి తీస్తాము. మంత్స్ బేబీ నుండి నైన్ ఇయర్స్ బేబీ వరకు, అది బేబీ బాయ్ కానివ్వండి, బేబీ గర్ల్ ఎవరికైనా ఇలా భోగి పళ్ళతో దిష్టి తీయచ్చు. ఇందులో మనం భోగి పళ్ళతో పాటు పూలు, అక్షింతలు, కాయిన్స్, ఫ్లవర్స్, చెరుకులు, గుగ్గిళ్ళు అన్నీ కూడా మిక్స్ చేసుకోవచ్చు, ఏవి అవైలబుల్లో ఉంటే అవి. కానీ భోగి పళ్ళు అయితే కంపల్సరీ ఉండాలి. ఫస్ట్ అయితే మదరే దిష్టి తీయాలన్నమాట. So left side three times, right side three times తిప్పి అక్షింతల్లాగా వేయాలి. అలా దిష్టి తీసిన పళ్ళు ఏవి కూడా పిల్లలు తినకుండా చూసుకోవాలి. ఇంకా ఉన్న ముత్తైదులతో కూడా పిల్లలకి దిష్టి తీస్తే చాలా మంచిది. అండ్ ఫైనల్గా అంతా అయిపోయినాక ఇలా హారతి ఇవ్వాలి అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే పిల్లలకు ఉన్న నరదిష్టి అంతా కూడా తొలగిపోయి పిల్లలైతే హ్యాపీగా అండ్ హెల్తీగా ఉంటారు.